Hello friends, welcome back to Telangana Koluvulu official YouTube channel. Friends, ఈరోజు వీడియోలో డ్రగ్ ఇన్స్పెక్టర్ సంబంధించిన సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే డేట్ వచ్చేసి ట్వంటీ రోజున అయితే జరుగుతుందండి. వీటికి సంబంధించిన సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే ఈ certificate verification one is to two cert అంటే ఉంటుంది. ఇక దీనికి సంబంధించి అంటే ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి క్యాండిడేట్స్ ఏ సర్టిఫికేట్స్ తీసుకెళ్ళాలి అని ఇక్కడ ఈ వీడియోలో క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. Not only drug inspector అండి, Tspsc నిర్వహించినటువంటి ప్రతి ఎగ్జామినేషన్ సంబంధించి ఈ డాక్యుమెంట్స్ అడగడం జరుగుతుంది. ఖచ్చితంగా కొన్ని సిమిలర్ డాక్యుమెంట్స్ ఉంటాయండి. ఇక్కడ క్లియర్గా మీకు ప్రొవైడ్ అంటే చెప్తాను నేను ఏమేమి డాక్యుమెంట్స్ తీసుకెళ్ళాలని. ఇక్కడ మెయిన్గా వచ్చేసి ఇక్కడ కామెంట్ సెక్షన్లో చాలామంది క్యాండిడేట్స్ కామెంట్ కామెంట్ చేయండి చేసింది ఏంటంటే నాన్ క్రిమిలేయర్ సంబంధించి ఒకటి అండి, అలాగే కాన్వ కాన్వకేషన్ సంబంధించిన సర్టిఫికేట్ ఒకటి, దానికి సంబంధించి కామెంట్ చేయడం జరిగింది. అలాగే ఇక్కడ చెక్ లిస్ట్ అంటే ఇప్పటివరకు కొంతమంది క్యాండిడేట్స్కి అయితే తెలియట్లేదండి చెక్ లిస్ట్ అంటే ఏంటని. అది కూడా మీకు నేను మరొక వీడియోలో క్లియర్గా చెక్ లిస్ట్ని ఎలా నింపాలి, అలాగే అసిస్టేషన్ ఫామ్ని ఏ విధంగా ఉంటుంది, దాన్ని కూడా ఎలా ఫిల్ చేయాలనేది నేను మరొక వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్రెండ్స్, ఇక ఇవాళ ఎయిటీన్ కావచ్చు, రేపటి రేపటికి అంటే రేపు గురుకుల సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే జరుగుతుందండి కన్సర్న్డ్ సబ్జెక్ట్ వారిగా. అలాగే డిగ్రీ కాలేజ్ లెక్చరర్, అలాగే జూనియర్ కాలేజ్ లెక్చరర్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా నేను ఒక నైట్ మరొక వీడియో చేస్తాను క్లియర్గా, అందులో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎక్కడ వెన్యూస్ ఉంటాయి, ఇక్కడ టైం అంటే <clears throat> time ఎన్ని గంటలకు వెళ్ళాలి, ఏ సర్టిఫికేట్స్ తీసుకెళ్ళాలని. ఫ్రెండ్స్, ఇక ఈ వీడియోలో Tspscకి సంబంధించి మేజర్గా అంటే ఏ ఏ సర్టిఫికేట్స్ తీసుకెళ్ళాలో ఒకసారి క్లియర్గా చూద్దాం. ముందుగా వచ్చేసి చెక్ లిస్ట్ అండి. ఈ చెక్ లిస్ట్ వచ్చేసి మీకు కమిషన్ వెబ్సైట్లో అవైలబుల్గా ఉంటుంది, ఒకసారి అక్కడ డౌన్లోడ్ చేసుకోండి. అక్కడ మీకు వీలు కాకపోతే కింద డిస్క్రిప్షన్లో డైరెక్ట్గా ఉంటుంది, Telegram Channelలో అప్లోడ్ చేయడం జరిగింది. అక్కడ నుంచి కూడా మీరైతే డౌన్లోడ్ చేసుకొని ఫిల్ చేయవచ్చు. ఇందులో ఈ చెక్ లిస్ట్లో ఏముంటుందంటే బేసిక్ ఇన్ఫర్మేషన్ డాటా ఉంటుందండి, క్యాండిడేట్ అయితే ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఇదైతే ఇది కమిషన్ వెబ్సైట్లో ఉంటుంది, ఒకసారి చెక్ చేసుకోవచ్చు మీరైతే. ఇది వచ్చేసి వన్ సెట్ అయితే మీరైతే తీసుకొని ఫిల్ చేయాల్సి ఉంటుంది, జిరాక్స్ తీసుకొని. అలాగే సబ్మిటెడ్ అప్లికేషన్ పీడిఎఫ్ అండి. అంటే మీరు ఇక్కడ మంది ఇక్కడ చాలామందికి కొంచెం డౌట్ ఉంటుంది, సబ్మిటెడ్ అప్లికేషన్ పీడిఎఫ్ అంటే మనం ఓటీఆర్ అని చాలామంది అడుగుతున్నారు. ఓటీఆర్ కాదండి, మీరు ఏ పోస్ట్కి అయితే అప్లై చేస్తారో ఆ పోస్ట్ యొక్క సబ్ పీడిఎఫ్ అనేది డౌన్లోడ్ చేసుకొని, అది కూడా కమిషన్ వెబ్సైట్లో అవైలబుల్గా ఉంటుంది. ఆ పీడిఎఫ్ అనేది డౌన్లోడ్ చేసుకొని మీరు సబ్మిట్ అయితే చేయాల్సి ఉంటుంది. అలానే నెక్స్ట్ వన్ వచ్చేసి హాల్ టికెట్ అండి. ఇక హాల్ టికెట్ వచ్చేసి బ్లాక్ అండ్ వైట్ తీసుకెళ్ళాలా లేకపోతే మనం ఒరిజినల్గా కలర్ తీసుకెళ్ళాలంటే పర్లేదండి, మీకు ఏది అవైలబుల్గా ఉంటే అది ఒకటి తీసుకెళ్లాల్సి ఉంటుంది. అలాగే ఇక్కడ ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అండి, హాల్ టికెట్ సంబంధించి ఎవరికైతే అంటే దొరకట్లేదో వాటికి సంబంధించి మనం కమిషన్ వెబ్సైట్లో new know your hall ticket I D అని కనబడడం జరుగుతుంది. అక్కడ మాకు మీకు అఫీషియల్గా ఉంటుంది, ఒకసారి చెక్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇక్కడ ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అండి. హాల్ టికెట్స్ అనేది అన్ని నోటిఫికేషన్లకు అయితే డౌన్లోడ్ కాదండి. ఓన్లీ టూ థౌజండ్ సెవెంటీన్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ అంటే ఈ మధ్య కాలంలో జరిగిన ఎగ్జామ్స్కి మాత్రమే ఈ హాల్ టికెట్స్ అయితే అవైలబుల్గా ఉంటుంది. కొంతమంది క్యాండిడేట్స్ నాకు మెసేజ్ చేయడం జరిగింది టెలిగ్రామ్లో. ఎంత ఏంటంటే ఎంపీడీఓ సంబంధించిన అంటే అసిస్టెంట్ అది ఒకటి ఉంది కదా నోటిఫికేషన్, అన్న అంత ఐడియా లేదండి నాకు. ఆ నోటిఫికేషన్ సంబంధించి దాంట్లో మీకు క్లియర్గా చూసినట్లయితే దాంట్లో అడగడం జరిగిందండి. దీనికి సంబంధించి వాళ్ళ యొక్క హాల్ టికెట్స్ అనేది పోగొట్టుకున్నారట, దాన్ని రిట్రీవ్ చేద్దామని నేను కూడా అనుకున్నా. బట్ దానికి సంబంధించిన నోటిఫికేషన్ అసలు అందులో అవైలబుల్గా లేదు, అందువల్ల కూడా రిట్రీవ్ అయితే చేయలేకపోయాను. ఇక నెక్స్ట్ వన్ వచ్చేసి డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ అండి. As per the S S C memo ప్రకారం మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ అయితే తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఖచ్చితంగా డేట్స్ మెన్షన్ చేయాలని అందులో. అలాగే school study certificates from first to seventh class or certificate of residence or native nativity when the candidates have not studied in school but studied in privately or open school సంబంధించి ఇవ్వడం జరిగింది. అంటే ఇక్కడ చూసినట్లయితే ఫస్ట్ టు సెవెంత్ క్లాస్ యొక్క స్కూల్ స్టడీ సర్టిఫికేట్స్ అయితే తీసుకెళ్లాల్సి ఉంటుంది ఖచ్చితంగా. ఇక కొంతమంది క్యాండిడేట్స్కి అయితే లోకల్ రిజర్వేషన్ ఉండాలి కాబట్టి ఖచ్చితంగా వన్ టు సెవెంత్ క్లాస్ అనేది ఇక్కడ ఆ క్లాసెస్ అనేది వారి యొక్క జిల్లా వారిగా లోకల్ రిజర్వేషన్ అయితే ఉంటుందండి. అంటే లోకల్ క్యాండిడేట్ అన్నమాట. ఇవే కన్సిడర్ చేయడం జరుగుతుంది ఫస్ట్ టు సెవెంత్ క్లాస్ అనేది. ఒక ఒకవేళ మీకు ఫస్ట్ టు సెవెంత్ క్లాస్కి మీరు అంటే నాలుగు సంవత్సరాలు ఒకటే అకాడమిక్ ఇయర్లో ఒకటే క్లాస్ అంటే ఒకటే స్కూల్లో చదివితే వాళ్ళను లోకల్ కింద పరిగణనలోకి తీసుకోవడం జరుగుతుంది. దానికి సంబంధించి ఒకవేళ మీకు లేకుంటే మాత్రం అంటే first to first class, second class, third class ఒక దగ్గర, మళ్ళీ ఫోర్త్, ఫిఫ్త్, సిక్స్త్ వేరే దగ్గర చూసుకుంటే మన అది నాన్ లోకల్ కింద పడడం జరుగుతుంది. ఒకవేళ లోకల్ సర్టిఫికేట్ లేకుంటే అంటే below three classes one two three ఒక దగ్గర ఉండి మళ్ళీ సెవెంత్ వరకు ఒక దగ్గర ఉండి అంటే ఒకటే డిస్టిక్లో ఉంటే పర్లేదండి, వేరే వేరే డిస్టిక్లో ఉంటే మాత్రమే నాన్ లోకల్ కింద పరిగణనకు తీసుకోవడం జరుగుతుంది. ఒకవేళ అక్కడ లేకుంటే ఆ సర్టిఫికేట్స్ లేకుంటే మాత్రం మీకు కన్సర్న్డ్ ఎంఆర్ఓకి అయితే మీరు దగ్గరికి వెళ్ళి మీకు ఒక రెసిడెన్స్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. వారు మీకు స్టాంప్ వేసి ఒక అప్లికేషన్ ఫిల్అప్ చేసి ఒక స్టాంప్ వేసి ఇస్తారు. ఇక Privately studied privately studied or open school సంబంధించి when the candidates are not studied in school అంటే కొంతమంది ప్రైవేట్గా చదువుతారు, అలాగే కొంతమంది డిస్కంటిన్యూ అయిన క్యాండిడేట్స్ ఉంటారు కదా, వాళ్ళకి అకాడమిక్ ఇయర్ సంబంధించి అలాగే కొన్ని ఓ అంటే స్కూల్స్ క్లోజ్ అయ్యి ఉంటాయి కదా, అంటే మూసివేయబడిన స్కూళ్ళకు సంబంధించి స్టడీ స్టడీ సర్టిఫికేట్స్ కావాలంటే వాళ్ళు కన్సర్న్ ఎంఆర్ఓకి అయితే అంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఈ ప్రాబ్లం అని చెప్పేసి మనం అక్కడ ఎంఆర్ఓ దగ్గర రెసిడెన్షియల్ సర్టిఫికేట్ అయితే తీసుకోవాలి ఉండాలి. అట్లయితేనే మీకు లోకల్ రిజర్వేషన్ అనేది వర్తిస్తుందండి. ఇక నెక్స్ట్ వన్ వచ్చేసి ప్రొవిజనల్ are convocation certificate అండి. ఈ ప్రొవిజనల్ అండ్ కాన్వకేషన్ సర్టిఫికేట్ వచ్చేసి యూనివర్సిటీ వాళ్ళు అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇక ఈ ప్రొవిజనల్ వచ్చేసి యూనివర్సిటీ వాళ్ళు చేస్తారు. అలాగే కాన్వకేషన్ సర్టిఫికేట్స్ కూడా యూనివర్సిటీలో అవైలబుల్గా ఉంటుంది, వాళ్ళ ఇష్యూ చేస్తారు. లేకపోతే మార్క్స్ మేము అడుగుతారండి, ఖచ్చితంగా మార్క్స్ మేము అయితే తీసుకెళ్లాల్సి ఉంటుంది. గ్రాడ్యుయేషన్ కాబట్టి పోస్ట్ గ్రాడ్యుయేషన్ అయినా గ్రాడ్యుయేషన్ అయినా కానీ ఖచ్చితంగా మార్క్స్ మేము అయితే మీ దగ్గర ఉండాలి. ఒరిజినల్ సర్టిఫికేట్, ప్రొవిజనల్ ఉంటే సరిపోతుంది. కాన్వకేషన్ సర్టిఫికేట్ అంటే మళ్ళీ ఒక అంటే వాళ్ళు కొంచెం టైం అడుగుతారు. ఒకవేళ మీకు దగ్గర లేకుంటే మాత్రం మేము అండర్టేకింగ్ ఫామ్ ఫిలప్ చేసి మేము సబ్మిట్ చేస్తామనేసి చెప్పండి వాళ్ళకు, ఏం పర్లేదు. బట్ ఏదో ఒక సర్టిఫికేట్ అయితే ఉండాలి, మార్క్స్ మెమో లేదా ప్రొవిజనల్ ఉంటే సరిపోతుంది. ఇక integrated community certificate, caste certificate అయితే ఖచ్చితంగా క్యాస్ట్ సర్టిఫికేట్లో ఇక్కడ క్లియర్గా చూసుకున్నట్లయితే మీ యొక్క ఫాదర్ నేమ్ ఫాదర్ నేమ్ లేదా మదర్ నేమ్తో ఖచ్చితంగా ఉండాలని. మీరు ఒకవేళ పెళ్ళైన క్యాండిడేట్స్ అంటే పెళ్ళైన ఉమెన్స్ అయితే ఉంటారు కదా, వాళ్ళకైతే అక్కడ వారి యొక్క భర్త పేరు అయితే ఉంటుంది. అట్లా ఉండొద్దండి. ఖచ్చితంగా మీ యొక్క మీరు క్యాస్ట్ సంబంధించి మీ తల్లిదండ్రుల నుంచి వస్తుంది కాబట్టి ఖచ్చితంగా మీ యొక్క ఫాదర్ నేమ్ లేదా మదర్ నేమ్ అనేది ఇష్యూ ఇష్యూ చేసిన క్యాస్ట్ మాత్రమే ఇక్కడ అప్లికేబుల్ అయితే కావడం జరుగుతుంది. అది నాన్ క్రిమిలేయర్ కూడా అంతే అండి, అది కూడా సేమ్ ప్రాసెస్లో ఉంటుంది. అలాగే other back other backward classes certificate is not allowed. Friends, ఇక ఇక్కడ ఒక చిన్న డిఫరెన్స్ చూసుకోవాలండి. ఓబీసీ వేరు అండ్ ఎన్సీఎల్ వేరు అండి. అంటే ఎన్సీఎల్ అంటే నాన్ క్రిమిలేయర్ సంబంధించి. ఈ రెండు సర్టిఫికేట్స్ అనేది సిమిలర్గా ఉండవు. ఇది నాన్ క్రిమిలేయర్ సర్టిఫికేట్ అనేది బీసీ వాళ్ళకి వర్తిస్తుంది. అదర్ బ్యాక్వర్డ్ క్లాసెస్ వచ్చేసి ఇక్కడ క్లియర్గా చూసుకున్నట్లయితే బీసీ బీలో అంటే బీసీలోనే వివిధ కేటగిరీస్ అయితే ఉంటాయి కదా, వాళ్ళకి సంబంధించి అయితే ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇది వచ్చేసి ఫైనాన్షియల్ ఇన్కమ్ సంబంధించి నాన్ క్రిమి లేయర్ అయితే తీసుకోవడం జరుగుతుంది. ఇది వచ్చి ఇది అదర్ బ్యాక్వర్డ్ క్లాసెస్ వచ్చేసి కమ్యూనిటీ పరంగా తీసుకోవడం అయితే జరుగుతుంది. ఇక ప్రూఫ్ ఆఫ్ ఏజ్ రిలాక్సేషన్ అండి. ఇప్పుడు సిమిలర్గా కొన్ని ఉద్యోగాలకు సంబంధించి ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ అంటే ఫైవ్ పర్సెంట్ ఏజ్ రిలాక్సేషన్ అని, ఫోర్ పర్సెంట్ ఏజ్ రిలాక్సేషన్ అయితే అనేటివి ఉండడం జరుగుతుంది. మీరు ఒకవేళ ఒక థర్టీ లేదా థర్టీ ఫైవ్ ఏజ్ ఉన్నదనుకోండి, మీకు ఒక plus add five percent reservation కావాలి, ఏజ్ రిలాక్సేషన్ కావాలనుకుంటే ఇక్కడ దానికి సంబంధించి ప్రూఫ్ ఆఫ్ ఏజ్ రిలాక్సేషన్ అయితే ఫిల్అప్ చేయాల్సి ఉంటుంది. ఇక ఎన్సీసీ ఇన్స్ట్రక్టర్ సర్టిఫికేట్ సంబంధించి కొంత ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ ప్రొవైడ్ అయితే చేయడం జరిగింది. ఇక ఎన్ఓసి అండి, ఎన్ఓసి సంబంధించి కూడా ఇక్కడ క్లియర్గా ప్రొవైడ్ ప్రొవైడ్ చేయడం జరిగింది. ఎన్ఓసి అంటే ఓన్లీ ఎంప్లాయీస్కి వర్తిస్తుందండి ఈ సంబంధించి. ఇక ఎవరైతే ఎంప్లాయీస్కి సంబంధించిన క్యాండిడేట్స్ అయితే ఉంటారో, అంటే నార్మల్గా గ్రూప్ వన్ సంబంధించిన అభ్యర్థి, సారీ అంటే ఒక జూనియర్ అసిస్టెంట్ ఉన్నారనుకోండి, వాళ్ళకి గ్రూప్ ఫోర్ సంబంధించి లేదా గ్రూప్ వన్ ఉద్యోగం వచ్చిందనుకో, అలాంటి క్యాండిడేట్స్ అయితే ఉంటారో వాళ్ళు అయితే ఖచ్చితంగా ఇక్కడ ఎన్ఓసి సర్టిఫికేట్ అయితే ఫిలప్ అయితే చేయాల్సి ఉంటుంది. దానికి సంబంధించి ఇక్కడ క్లియర్గా ప్రొవైడ్ చేయడం అయితే జరిగిందండి. ఈ ఎన్ఓసి సర్టిఫికేట్స్ కూడా మీకు ఇష్యూడ్ వచ్చేసి ఇక్కడ ఎంప్లాయీస్ సంబంధించిన వారైతే ఇష్యూ అయితే చేయడం అయితే జరుగుతుంది. అది కూడా ఇక్కడ క్లియర్గా ప్రొవైడ్ చేయడం అయితే జరిగిందండి.
ఫ్రెండ్స్, ఇక ఎన్ఓసి ఫిలప్ చేసిన తర్వాత మరొక ఇంకోటి ఏంటంటే any other relevant document it person of the notification, any other documents అయితే తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఏదో ఒక డాక్యుమెంట్ అయితే ఖచ్చితంగా తీసుకెళ్లాల్సి ఉంటుంది. అలాగే two sets of attestation forms duly signed by the gazetted officer, two sets అయితే ఉండాలండి అసిస్టేషన్ ఫామ్స్. అవి కూడా టెలిగ్రామ్ ఛానల్లో ఉంటుంది. లేకపోతే మీకు కమిషన్ వెబ్సైట్లో Tspsc అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేయండి, అక్కడ ఉంటాయి. లేదంటే మీ నోటిఫికేషన్లో కూడా మెన్షన్ చేయడం జరుగుతుంది. లాస్ట్ పేజ్లో అనెక్సల్స్ అయితే ఉంటాయి, అక్కడ చెక్ చేసుకోవచ్చు. ఇక టూ సెట్స్ ఆఫ్ అసిస్టేషన్ ఫామ్స్లో గెజిటెడ్ ఆఫీసర్ మీ దగ్గరలో ఉన్నటువంటి గెజిటెడ్ ఆఫీసర్ పైన వారి సహాయంతో సైన్ అయితే చేసుకొని మీరైతే సబ్మిట్ అయితే చేయాల్సి ఉంటుంది. ఇక దీనికి సంబంధించిన On the further of notification it is found that the candidates it's not eligible to the preference, ఇది అవసరం లేదండి మీకు. ఫ్రెండ్స్, ఇక ఈ ట్వెల్వ్ పాయింట్స్ అయితే ఒకసారి క్లియర్ చెక్ చేసుకోండి. ఒకసారి మీకు అవైలబుల్గా టెలిగ్రామ్ ఛానల్లో కూడా ఇక్కడ నేను ప్రొవైడ్ చేయడం జరిగింది ఈ సర్టిఫికేట్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ మాత్రం. ఫ్రెండ్స్, ఇక దీంట్లో కావాల్సింది ఏంటంటే లేటెస్ట్ నాన్ క్రిమిలేయర్ అయితే తీసుకెళ్ళాలండి. ఇది ఖచ్చితంగా తీసుకెళ్ళాలి. లేటెస్ట్ ఎందుకు అడుగుతున్నామంటే మనం అప్లికేషన్ టైంలో ఏం చేశారంటే చాలామంది క్యాండిడేట్స్ అయితే టిక్ చేశారు, అంటే ఎస్ నాన్ క్రిమిలేయర్ ఉందా అంటే టిక్ చేసి వదిలిపెట్టారు. But certificate verification as per the date of notification నాటికి, అంటే డేట్ ఆఫ్ నోటిఫికేషన్ కాదని అంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్ నాటికి ఖచ్చితంగా మనకు నాన్ క్రిమిలేయర్ అనేది ఒరిజినల్ అయితే ఉండాలి, ప్లస్ లేటెస్ట్ అయి ఉండాలి. అంటే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్త్ అయితే అదైతే అప్లికేబుల్ అవుతుందండి. ఖచ్చితంగా అదే అడిగే అవకాశాలు ఉన్నాయి. నేను అంతకుముందు ప్రీవియస్ ఇయర్లో అంటే టూ థౌజండ్ ట్వంటీ త్రీ ఉందండి, మరి ట్వంటీ ఫోర్ది మెన్షన్ చేయాలని అంటున్నారంటే ఏంటంటే doubt. Two thousand twenty three వరకు ఒక ఫైనాన్షియల్ ఇయర్ ఉండి ఒక ఫైనాన్షియల్ యాన్యువల్ ఇన్కమ్ అయితే ఉంటుంది. బట్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్కి వచ్చే వరకు యాన్యువల్ ఇన్కమ్ అనేది చేంజ్ అవుతుంది కాబట్టి మనకు ఫైనాన్షియల్ ఇయర్ సంబంధించి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఉంటే దానికి సంబంధించి ఫైనాన్షియల్ ఇయర్ చేంజ్ అవుతుంది కాబట్టి కూడా యాన్యువల్ ఇన్కమ్ అనేది కూడా చేంజ్ అవుతుంది. అందువల్లనే ఇక్కడ latest non creamy layer in certificate అనేది తీసు అప్లోడ్ అయితే చేయాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక ఇంకేమైనా చిన్న ఏమైనా చిన్న చిన్న మిస్టేక్స్ ఉన్నా కానీ ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ క్లియర్గా కింద డిస్క్రిప్షన్లో ఛానల్ అంటే టెలిగ్రామ్ ఛానల్ ఉంటుంది, ఒకసారి అందులో మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుంది. ఒకసారి కామెంట్ సెక్షన్లో అయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే నేను రెక్టిఫై చేయడానికి అయితే ప్రయత్నం చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మరొక ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే రేపు గురుకులకు సంబంధించి డిగ్రీ కాలేజ్ లెక్చరర్స్ అలాగే జూనియర్ కాలేజ్ లెక్చరర్స్ సంబంధించిన కన్సర్న్ సబ్జెక్టుల వారీగా సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే ఉందండి. అందు దానికోసం నేను సపరేట్ వీడియో చేయడం జరుగుతుంది. Okay friends, thank you everyone and Jai Hind.